ఆమె అతిలోక సుందరి, పేరు పద్మిని. పేరు మాత్రమే కాదు, నిజంగానే ఆమె పద్మిని జాతి స్త్రీ. చిత్తూరు రాజు రత్నసేన ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అపురూపమైన ఆమె అందం చందం కర్మంజాలక ఢిల్లీ సుల్తాన్ అలావుద్దీన్ చెవిన పడ్డాయి. ఎలాగైనా ఆమెను పొందాలనుకున్నాడు. పెద్ద సైన్యంతో చిత్తూరు మీదకి దండెత్తి కోటను ముట్టడించాడు. ఎన్ని నెలలు ఎన్ని ప్రయత్నాలు చేసి ఎంత భీకరంగా పోరాడినా రాజపుత్ర వీరులను గెలవటం అతడి తరం కాలేదు. అలవాటు ప్రకారం మోసానికి దిగాడు. మిమ్మల్ని గెలవలేను, బుద్ధి వచ్చింది, వెనక్కి వెళ్ళిపోతాను. వెళ్లే ముందు నాదో చిన్న కోరిక. పద్మిని రాణిగారి అద్భుత సౌందర్యం గురించి చాలా విన్నాను. మీరు అనుమతిస్తే ఒక్కసారి ఆమె దర్శనం చేసుకుంటాను. నేరుగా అక్కర్లేదు, దూరం నుంచి అద్దంలో వారి ముఖం చూపించినా చాలు. నాకు మీ మంచితనం మీద నమ్మకం ఉంది కాబట్టి ఆయుధం కూడా లేకుండా నేను ఒక్కడే మీ వద్దకు వస్తాను అంటూ బహు మర్యాదగా స్నేహపూర్వకంగా రాజుకు సందేశం పంపాడు. కాదనటానికి కారణమేదీ కనిపించని రాజు సరే అన్నాడు. అలావుద్దీన్ సుల్తాన్ కేవలం కొద్దిమంది సహాయకులతో కోటలోకి వెళ్ళాడు. వారిని కూడా బయటే ఉంచి తానొక్కడే నిరాయుధంగా కోట లోపలికి వెళ్ళాడు. కోరిన ప్రకారం అద్దంలో రాణిగారి ముఖాన్ని అనుమతించిన మేరకు చూశాడు. ఇక వెళతానని లేచాడు. సాటి రాజు అతిథిగా వచ్చినప్పుడు ద్వారం దాకా వెళ్ళి సాగనంపటం మర్యాద కాబట్టి తన వారు వద్దని వారించినా వినకుండా రత్నసేని తాను నిరాయుధంగా సుల్తాన్ వెంట కోట కింది దాకా వెళ్ళాడు. అదే అలావుద్దీన్కు కావాల్సింది. రాజును బయటికి రప్పించటానికే రిస్క్ తీసుకుని హిందువుల సంస్కారం మంచితనం మీద భరోసాతో అతడు ఒక్కడే శత్రువుల కోటకు వెళ్ళాడు. ముందుగా పన్నిన పథకం ప్రకారం రత్నసేన్ను ఒడిసిపట్టి ఎకాఎకి ఢిల్లీకి తీసుకుపోయి చెరలో బంధించాడు. మీ రాజును విడిచిపెట్టాలంటే మీ రాణి పద్మినిని నా జనానాకు పంపించాలి అని చిత్తూరుకు కబురంపాడు. వీరనారి పద్మిని మోసాన్ని మోసంతో జయించింది. సరే, మా రాణిగారిని ఆమె హోదాకు తగ్గట్టు పరిచారకులతో పంపుతున్నాం. అంతఃపుర స్త్రీల పల్లకీలలోకి ఎవరూ తొంగి చూడరాదు. భర్తను చివరిసారి కలవటానికి ఆమెకు అవకాశం ఇప్పించండి అని చిత్తూరు వారు చెప్పారు. సుల్తాన్ లొట్టలేస్తూ సరే అన్నాడు. ఏడు వందల పల్లకీలలో పరిచారకులకు బదులు మెరికల్ లాంటి సాయుధ రాజపుత్రులు ఎక్కారు. ఎకాఎకి ఢిల్లీ చెరకు చేరగానే కాపలా వారిని తొక్కేసి రాజును ఎగరేసుకుని పోయారు. ముందుగా సిద్ధం చేసి ఉంచిన గుర్రాల మీద రాజు రాణి క్షేమంగా చిత్తూరు చేరారు. వెంటపడిన తురక సైన్యంతో పోరాడుతూ పల్లకీలలో పరిచారకులలాగా బోయిలులాగా వెళ్ళిన రాజపుత్ర వీరులు రాజబంధువు గోరా సహా దాదాపుగా అందరూ వీరమరణం పొందారు. మండిపడ్డ సుల్తాన్ నిప్పులు కక్కుతూ పెద్ద సైన్యంతో చిత్తూరు మీద పడ్డాడు. రెండో ముట్టడిని రాజపుత్ర వీరులు ఏడు నెలల పాటు తట్టుకుని అద్భుతంగా పోరాడి శత్రువును హడలగొట్టారు. అన్ని వైపుల నుంచి ముట్టడిలో కోట దిగ్బంధం కావటంతో ఆహార నిల్వలు ఖాళీ అయ్యాయి. ఆకలి చావులు తప్పని దుస్థితిలో ప్రాణం కంటే మిన్నగా తలిచే మానం, ఆత్మగౌరవం కాపాడుకోవటానికి రాణి పద్మిని సహా రాజపుత్ర స్త్రీలు అగ్ని ప్రవేశం చేశారు. రాజు రత్నసేన్ తన వంశాన్ని నిలపటానికి ఒక్క కొడుకుని మాత్రం క్షేమంగా బయటికి తరలించాడు. ఆనక రాజపుత్ర యోధులతో పాటు చావు తెగింపుతో కోట బయటికి వీరభద్రుడిలా దూసుకు వెళ్ళాడు. శత్రు సంహారం చేస్తూ అందరూ వీరస్వర్గానికి చేరారు. చిత్తూరు కోట చితాభస్మం అలావుద్దీన్ను విక్రించింది. ఆ రక్త పిపాసి క్రౌర్యానికి బలైన ముప్పై వేల పీనుగుల పోగులతో మహాశ్మశానం అయింది. ఇప్పటిదాకా మీరు విన్నది రాజస్థాన్ జానపదుల నోళ్లలో తరతరాలుగా నలుగుతున్న గాథలను, స్థానిక ఐతిహ్యాలను, శాసనాలను, వ్రాత ప్రతులను పరిశీలించి విశేష పరిశ్రమ చేసి పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో వెలువరించిన Annals and Antiques of Rajasthan గ్రంథం మొదటి సంపుటి రెండు వందల ఇరవై నుంచి రెండు వందల ఇరవై మూడు పేజీలలో బ్రిటిష్ సైన్యాధికారి లెఫ్టినెంట్ కల్నల్ జేమ్స్ టాడ్ రాసిన దాని సారాంశం. అది చెర నుంచి, కాలుష్యం నుంచి కాపాడుకోవటానికి స్త్రీలు తమను తాము అగ్ని కీలలకు ఆహుతి చేసుకునే భయానకమైన జోహుర్ క్రతువు. నేలకు అడుగున వెలుతురు కూడా చొరబడలేని ఏకాంత ప్రదేశం లోపల కట్టెల చితులు అంటించారు. రాణులు, వారి వెంట తమ ప్రియమైన భార్యలు, ప్రాణంలో చూసుకున్న కన్నబిడ్డలు వందల సంఖ్యలో గుంపుగా కదలి వెళ్ళటం చిత్తూరు రాజపుత్ర వీరులు విషణ్ణ వదనాలతో చూశారు. స్త్రీ సౌందర్యం, యవ్వనం మ్లేచ్ఛుల కామం వల్ల మలినం కాకుండా అడ్డుకునే గడియను పద్మిని తోలు పట్టతో బిగించింది. సందు మూసుకుపోయింది. మానవతులందరూ గుహలోపల ప్రవేశించారు. అవమానం బారి నుంచి రక్షించుకోవటానికి తమను మింగివేసే అగ్నిజ్వాలలను ఆశ్రయించారు అని ఉద్వేగంతో వర్ణిస్తాడు జేమ్స్ టాడ్. ఈ దేశం, ఇక్కడి సంస్కృతి కొత్త అయినా ఆ విదేశీ కిరస్థానీయుడికి తాను అక్షరబద్ధం చేసిన ఘట్టంలోని గంభీరత, ఉదాత్తత అర్థమయ్యాయి. దురదృష్టమేమిటంటే ఈ దేశంలో పుట్టి ఇక్కడి మతంలో పెరిగి ఈ సంస్కృతిని పుణికిపుచ్చుకున్నవారు అని అందరూ భావించే మూతుబరి మేధావుల దృష్టిలో రాణి పద్మిని ఒక అభూత కల్పన, అందమైన అబద్ధం.
రాజపుటానాలోకెల్లా బలిష్టమైన చిత్తూరు కోటను పట్టుకోవటం అలావుద్దీన్ సామ్రాజ్య విస్తరణ విధానానికి అవసరం. ఈ దండయాత్రను సమర్థించుకోవటానికి అతడికి ఏ పద్మిని అవసరం లేదు. పద్మిని పూర్తిగా అభూత కల్పనాన్ని కొట్టివేయటానికి వీల్లేదు. కానీ ఇప్పటికి మనకు తెలిసిన దాని ప్రకారం దానిని చారిత్రక వాస్తవంగా భావించలేము అంటూ the Delhi sultanate గ్రంథం ఇరవై ఏడవ పేజీలో ఎస్ రాయ్ పద్మిని మిథ్యా అని అటు ఇటుగా సందేహిస్తూ తెలిచాడు. అలావుద్దీన్ పదమూడు వందల మూడులో చిత్తూరు మీదకి దండెత్తాడు. ఎనిమిది నెలల హోరాహోరీ పోరు తర్వాత దానిని పట్టుకున్నాడు. రాజపుత్ర సాహసవీరులు ముట్టడిదారులతో పోరాడుతూ మరణించారు. రాజపుత్ర ధీర మహిళలు జోహర్ మంటల్లో కాలిపోయారు. అలా కాలిపోయిన వారిలో బహుశా పద్మిని అనే పేరు గల రతన్ సింగ్ రాణి ఉండవచ్చు. ఇంతవరకు నిజం, మిగిలినదంతా సాహిత్యకారుల కల్పన అని కరాఖండిగా ప్రకటించాడు హిస్టరీ ఆఫ్ the Khaljis గ్రంథం నూట ముప్పై పేజీలో కిషోరీ శరణ్ లాల్. మానహాని కంటే ఆత్మాహుతి మేలని తలిచే హైందవ మహిళ ఘనశీలానికి ప్రతీకగా వందల సంవత్సరాలుగా జాతి జనుల మనసులలో ముద్రపడిన రాణి పద్మిని కేవలం మన భ్రాంతి, అది ఒక కల్పిత పాత్ర అని ఎలా అనగలరు? దానికి ప్రసిద్ధ జాతీయవాద చరిత్రకారుడు కెఎస్ లాల్ గారు ఇచ్చిన వివరణ ఏమిటంటే, పదమూడు వందల మూడులో అలావుద్దీన్ పెద్ద సైన్యంతో చిత్తూరు మీదకి వెళ్ళినప్పుడు అతడి వెంట ఉండి అక్కడి కోటను, దాని ముట్టడిని, చివరికి లొంగుబాటును కళ్లకు కట్టినట్టు వివరంగా వర్ణించిన ఆస్థాన కవి చరిత్రకారుడు అమీర్ ఖుస్రో అసలు పద్మిని ఊసే ఎక్కడా ఎత్తలేదు. అదే యథార్థమై ఉంటే అంతటి సంఘటనలను అతడు తప్పక ప్రస్తావించేవాడే కదా. అతడే కాదు, ఆ కాలానికి చెందిన బరణి, ఇసామి, ఇబ్ను బతూతా వంటి చరిత్రకారులు, యాత్రికులలో ఎవరూ పద్మిని వ్యవహారాన్ని ఎక్కడా పేర్కొనలేదు. చిత్తూరు ఉదంతంపై మౌనం వహించాలని ఇంతమంది చరిత్రకారులు కూడబలుక్కొని కుట్ర చేశారు అని నిందించగలమా అని లాల్ గారి ప్రశ్న. అమీర్ ఖుస్రో, జియావుద్దీన్ బరణి లాంటి ఆస్థాన చరిత్రకారులు ఎల్లప్పుడూ తమ ప్రభువుల కీర్తిగానమే చేస్తారు. ముస్లిం పక్షాన్నే ఆకాశానికి ఎత్తుతారు, హిందువులను పాతాళానికే తొక్కుతారు. తమ ఏలిన వారికి చెడ్డ పేరు తెచ్చే నిజాలను, ఘటనలను వారు కనరు, వినరు, గుర్తించరు. మరి ఆ పక్షపాతులు రాసిందే నిజం, వారు రాయనిదల్లా అబద్ధం అని మనవాళ్లే తీర్మానిస్తే ఎలా? ఆ సమయాన అక్కడే ఉన్న ఆస్థాన విద్వాంసుడు అమీర్ ఖుస్రో ఆ పద్మినిని పేర్కొనలేదు కాబట్టి పద్మిని అన్న మనిషే ఉండటానికి వీల్లేదు అన్న తర్కాన్ని అంగీకరిస్తే, మరి అలావుద్దీన్ తన మామను మోసం చేసి తల నరికినప్పుడు కూడా ఇదే అమీర్ ఖుస్రో ఢిల్లీ దర్బార్లోనే ఉన్నాడు. ఆ ఊసే అతడి రాతల్లో కాగడాతో వెతికినా కనపడదు. అతడు పేర్కొనలేదు కాబట్టి సుల్తాన్ జలాలుద్దీన్ ఖల్జీ ఖూనీ కూడా కట్టుకథ అందామా?
అలాగే ఇంతకుముందు వీడియోలో మనం చూసిన ప్రకారం రణతంభోర్లో హమ్మీర్ రాణా చేసిన మహా పోరాటాన్ని, దానివల్ల అలావుద్దీన్ పడిన పాటలను కూడా తన గ్రంథంలో ఈ అమీర్ ఖుస్రో ఎక్కడా ప్రస్తావించిన పాపాన పోలేదు. అంత మాత్రాన అవన్నీ కల్పితం, అబద్ధం అయిపోతాయా? పగవాడి ధృవీకరణ ఉంటే గాని మనవారి ఉనికికి గుర్తింపు రాదు. మహమ్మదీయ చరిత్రకారుల దృష్టిలో పడటమే హిందూ రాజుల రాణుల అస్తిత్వానికి కొలమానం అన్న తలతిక్క వాదం ప్రకారం కూడా పద్మిని గాథ అబద్ధం అయిపోదు. ఎందుకంటే మహమ్మదీయ చరిత్రకారులే అయిన ఫిరిస్టా, అబుల్ ఫజల్లు కూడా పద్మిని ఉనికిని ధృవీకరించారు. ఆ మాట అంటే మన వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకని? చిత్తూరు ముట్టడి తర్వాత రెండు వందల ముప్పై ఏడు ఏళ్లకు మాలిక్ మొహమ్మద్ జేసి అనే సూఫీ కవి పద్మావత్ అనే పేరిట ఈ కథను కావ్యంగా రాశాడు. ఈ ప్రసిద్ధ కావ్యం ఆధారంగానే రెండు వేల పదహారులో సంజయ్ లీలా బన్సాలి పద్మావత్ సినిమా తీశాడు, గుర్తుంది కదా. దానిలోని చరిత్ర వక్రీకరణల మీద అప్పట్లో పెద్ద దుమారం లేచింది. మనం వింటున్న పద్మిని గాథ మొత్తం అదిగో ఆ కావ్యంలో అతగాడు కల్పించిందేనట. ప్రేమ, సాహసం, యుద్ధం, త్యాగం వగైరా మసాలాలన్నీ ఉండటంతో ఆ కథ లోకంలో ప్రసిద్ధమైందట. దాన్నే ఇష్టానుసారం మార్చేసి ఫిరిస్టా, అబుల్ ఫజల్, హాజీ ఉద్ దబీర్ లాంటి వారు తాము రాసిన చరిత్రలోకి ఎక్కించారట. చిత్తూరు ముట్టడి నుంచి రెండు వందల ముప్పై ఏడు ఏళ్ల వరకు సమకాలిక చరిత్రకారులు ఎవరూ పద్మిని ఊసు ప్రస్తావించకపోవటం వల్ల ఆ తర్వాత చరిత్రలలో ఆమె గురించి ప్రస్తావనలన్నీ కొద్దిపాటి తేడాలతో మొత్తం మీద జయసీ కావ్యం కథనే పోలి ఉండటం చేత ఆయా చరిత్రల కథనాలన్నీ పద్మావత్ కల్పిత కథ నుంచి పిక్కినవే అని కేఎస్ లాల్ వంటి ఆ చరిత్రకారుల వాదన. భలే విషయం తెలియని మనమేమో చిత్తూరు రాణి పద్మినిని తర్వాత ఎప్పుడో ఆ తురక కవి కొట్టేసి పద్మావతి అని పేరు మార్చి తనకు తోచిన కథ అల్లాడని అనుకుంటున్నాం. కాదు, పద్మావతే పదహారవ శతాబ్దపు కావ్యంలోంచి లేచొచ్చి పద్మినిగా పేరు మార్చుకుని పద్నాలుగవ శతాబ్దపు చిత్తూరు కోటలో చేరిందని మహాజ్ఞానులైన మన చరిత్రకారుల వల్ల తెలిసింది. ఏడ్చినట్టే ఉంది. చరిత్రలను నమ్మటానికి వీల్లేదు. అనుసృతంగా వినవచ్చే కథనాలు నిజం కాదు. చిత్తూరు కోటలో పద్మిని మహల్ను, అలావుద్దీన్ పద్మిని ముఖం చూసిన అద్దాన్ని, జోహర్ జరిగినట్టుగా చెప్పబడే స్థలాన్ని తరతరాలుగా సందర్శకులు కళ్ళారా చూస్తూనే ఉన్నా అన్నిటికీ మూలాధారమైన పద్మిని మాత్రం లేదు, అది కేవలం ఒక భ్రాంతి అంటే మనం నమ్మాలా?
అలావుద్దీన్ ఆస్థాన చరిత్రకారులు పద్మిని పేరు వివరం చెప్పకపోయినా పద్నాలుగు పదహారు శతాబ్దాల నడిమి జైన గ్రంథాలు నాభినందన్ జేనుధర్, చితాయ్ చరిత్ర, రాయన్ సెహరాలలో పద్మిని ప్రస్తావన కానవస్తుంది. అవి కూడా అబద్ధమేనా? జిజ్ఞాసువులను తులిచే ఇలాంటి శంకలను తీర్చి ప్రసిద్ధ చరిత్రకారుడు రామ్ వల్లభ్ సోమాని హిస్టరీ ఆఫ్ మేవార్ గ్రంథంలో యథార్థ చరిత్రను తనకు తెలిసినంతలో ఆవిష్కరించాడు. సారాంశం ఏమిటంటే, పదమూడు వందలలో తిరుగుబాట్లను అణచి పదమూడు వందల సంవత్సరంలో రణతంభోరును జయించాక అలావుద్దీన్కు సామ్రాజ్య విస్తరణ కాంక్ష ఎక్కువైంది. మధ్య భారత్ దక్కన్లలోకి చొరబడాలంటే చిత్తూరు మాళవలను చేజిక్కించుకోవటం అతడికి అవసరం. చిత్తూరు మీద దండయాత్ర చేసింది సామ్రాజ్య విస్తరణలో భాగంగానే. తన బారిన పడిన రాజ్యాలలోని రాణుల మీద కన్నుపడటం అలావుద్దీన్కు కొత్త కాదు. గుజరాత్లో వాఘేల రాజు కర్ణుడి రాణి కమలాదేవిని ఎత్తుకుపోయినట్టే, దేవగిరి రాజకుమారిని జనానాలో చేర్చుకున్నట్టే, రణతంభోర్ రాకుమారి దేవలదేవిని తనకు ఇవ్వమని హమ్మీర్ రాణాను ఒత్తిడి పెట్టినట్టే చిత్తూరు రాణి పద్మిని తనకు కావాలని ఆ కామపైత్యుడు కోరితే ఆశ్చర్యం లేదు. కానీ కేవలం పద్మిని కోసమే అతడు చిత్తూరు మీద పడ్డాడంటం సరికాదు. యుద్ధం చేసి కోటను గెలవటం కష్టమని అర్థమయ్యాక కార్యం సాధించటానికి రణతంభోర్లో లాగే చిత్తూరులోనూ అల్లావుద్దీన్ నమ్మక ద్రోహానికి పాల్పడ్డాడు. అద్దంలో రాణి ప్రతిబింబం చూపిస్తే చాలు అని సుల్తాన్ అడిగాడని చెప్తారు. కానీ పరువు కోసం ప్రాణం ఇచ్చే రాజపుత్రులు ఎట్టి పరిస్థితిలోనూ తమ పౌరుషానికి గౌరవానికి తీరని కళంకం తెచ్చే విధంగా అంతఃపురంలో రాజమహిషిని మ్లేచ్ఛ కాముకుడి కంట పడనివ్వరు. కనుక రాజపుత్రులకు తన మీద నమ్మకం కలిగించి సంధి షరతులు మాట్లాడుకునే నెపంతో సుల్తాన్ కోటలో ప్రవేశించి ఉండవచ్చు. మర్యాదపూర్వకంగా సాగనంపటానికి తన వెంట వచ్చిన రతన్ సింగ్ లేక రత్నసేన్ రాజును అతడు దుర్మార్గంగా బంధించి పట్టుకుపోయి ఉండొచ్చు. రాజును విడిచిపెట్టాలంటే రాణి పద్మినిని అప్పగించాలని నీచంగా డిమాండ్ చేయటము అతడి స్వభావమే. పర్షియన్ చరిత్రకారులు దాచిపుచ్చితేనేమి చిత్రకూట దుర్గేశం బద్ధ్వా లాత్వాచ తద్ధనం అంటూ చిత్తూరు రాజును బంధించిన సంగతి ఆ కాలపు కవి కర్కసూర రచించిన నాభినందన్ జినోధర్ ప్రబంధలో రికార్డు కాబడింది. అది నమ్మదగిన చారిత్రక ఆధారమే.
సుల్తాన్ మోసానికి రాజపుత్రులు ఎదురుమోసం చేశారు. తమరు కోరినట్టే రాణిగారిని అంతఃపుర పరిచారకులతో పంపిస్తున్నాము అని చెప్పి గోరా బాదల్ అనే వీరులకు ఆడవేషం వేసి పరిచారకుల్లాగా బోయిల్లాగా సాయుధ యోధులను తెరలు కట్టిన వందలాది పల్లకీలలో ఢిల్లీకి పంపించారు. పథకం ఫలించింది. రాజపుత్ర రా సాహస వీరులు రత్నసేన్ రాజును చెర నుంచి విడిపించి క్షేమంగా చిత్తూరు చేర్చారు. పర్షియన్ చరిత్రకారులు చెప్పకపోయినా గోరా బాదల్ల అద్భుత సాహసం సమకాలిక సాహిత్యంలో తగుమాత్రం అతిశయోక్తులతో చిత్రమైన కల్పనలతో వర్ణించబడింది. పద్నాలుగు వందల అరవై నాటి కుంభల్గఢ్ శాసనంలోనూ ఈ ఉదంతం సూచనప్రాయంగా కనిపిస్తుంది. కాబట్టి రాజు చెర సాహసోపేతంగా విడుదల ఘటనలను విశ్వసించవచ్చు. పద్మిని కేవలం జయసీ కవి కల్పన అని కేఆర్ కానుంగో, కేఎస్ లాల్ తదితర చరిత్రకారుల అభిప్రాయం తప్పు. ఆ కథ తన సొంతం కాదని బెయిన్ అనే పూర్వకవి రచన నుంచి దానిని తీసుకున్నట్టు స్వయంగా జయసే చెప్పాడు. జయసి కంటే ముందే పదిహేను వందల ఇరవై ఆరులో సారంగాపూర్లో రచించబడ్డ చిలాయ్ చరితలోనిది ఇదే కథ. అలాగే జయసీ కల్పిత పద్మావతి ప్రబంధమే తర్వాతి కాలపు ఫిరిష్టా అబ్దుల్ ఫజల్లకు ఆధారమని కొట్టిపారేయటం తప్పు. ఎందుకంటే పూర్వకాల చరిత్రల కొన్నిటి నుంచి తాను ఆ విషయాలను సేకరించినట్టు అబుల్ ఫజలే చెప్పుకున్నాడు. అతడికి సమకాలికుడైన జయసీ కల్పించిన ప్రబంధం పూర్వ చరిత్రల కిందికి రాదు కదా అంటారు మన సోమాని గారు. History of Mewar, Ram Vallabh Somani, pages ninety five to hundred. ఐదు శతాబ్దాల చారిత్రాత్మక ప్రతిఘటన తరువాత ఎట్టకేలకు ఢిల్లీని తురుష్కులు వశపరుచుకున్నాక హిందూ దేశంలో మొదటిసారిగా వందలాది మానవతలు మ్లేచ్ఛుల అంటూ పడకుండా సామూహికంగా అగ్నికి ఆహుతి అయిన పదమూడు వందల మూడు చిత్తూరు ఉదంతం, దానిలో మిళితమైన పద్మిని ఉపాఖ్యానం జాతి జనుల మనసులలో చెరగని ముద్ర వేశాయి. సమకాలిక తురక చరిత్రకారులు పక్షపాత బుద్ధితో మూసిపెడితేనేమి పదమూడు వందల మూడులో సంభవించినది లగాయతు జనం గుండెల్లో, జాతి జనుల గీతాల్లో, సాంప్రదాయక వీరగాథలలో, స్థానిక దేశీయ సాహిత్యంలో, వ్రాతప్రతులలో అవి బహుళ వ్యాప్తం అయ్యాయి. వాటి ఆధారంగానే అనంతరకాలపు పర్షియన్ చరిత్రకారులు ఎవరికి తోచిన కథనాలు వారు రాశారు. అలాగే జయసి అనే మహమ్మదీయుడు చిత్ర విచిత్ర కవికల్పనలతో పద్మావతి ప్రబంధం రాశాడు. అది చరిత్ర పుస్తకమని అతడే చెప్పుకోలేదు. రాస్తున్నది ప్రబంధ కావ్యం కాబట్టి ఆ కవి పొయిటిక్ లైసెన్స్తో పద్మినిని సింహళ దేశంలో పుట్టించాడు. ఆమె జగదేక సౌందర్యాన్ని మాట్లాడే చిలక ద్వారా రాజపుత్ర రాజకుమారుడికి, రాఘవ సాధువు ద్వారా అలావుద్దీన్కు చేరవేశాడు. రత్నసేన్ రాకుమారుడికి సన్యాసి వేషం వేసి సింహళ ద్వీపంలో పన్నెండు ఏళ్లు ప్రేమాయణం నడిపించాకే పద్మినితో పెళ్లి చేశాడు.
ఆ సుందరిని ఎత్తుకుపోవటం కోసమే అలావుద్దీన్ చిత్తూరు మీదకి పంపించాడు. అలాంటి కవి ఊహలు చారిత్రకంగా వాస్తవాలు కాదు కాబట్టి కావ్యవస్తువైన పద్మిని చరిత్ర కూడా అబద్ధమే అన్న వాదనకు అర్థం పర్థం లేదు. మనం మాట్లాడుకోవాల్సింది పద్మిని పుట్టుక, ప్రేమల సంగతి, అల్లావుద్దీన్ చూసినా లేక చూడని అద్దం గురించి కాదు. మనం గుర్తు చేసుకోవాల్సింది వందల మైళ్ళు సాహసయాత్ర చేసి తనను కామించిన తురుష్క ముష్కరుడి దివాణంలోకి ధైర్యంగా చొరబడి తన భర్తను బందీఖానా నుంచి విడిపించి తీసుకువచ్చిన హైందవ వీరనారిని. గర్వించవలసింది అటూ ఇటూ అన్ని వైపుల నుంచి కోటను చుట్టుముట్టి నెలల తరబడి తిష్టవేసి అర్జెంటుగా రాళ్లగుట్ట ఒకటి పేర్పించి దాని నుంచి బండరాళ్ల వర్షం కురిపించి యుద్ధ విద్యలన్నీ ప్రదర్శించి అలావుద్దీన్ సుల్తాన్ చేసిన భీషణ సంగ్రామాన్ని ఎదుర్కొని మేవాడ్ సామ్రాజ్యాన్ని చివరి ఊపిరి వరకు కాపాడిన రాజపుత్ర వీరుల శౌర్యాన్ని చూసి క్షోభించవలసింది హైందవ మానినుల ఆ సామూహిక ఆత్మాహుతిని తలుచుకుని. అశ్రుతర్పణం చేయవలసింది చిత్తూరులో సుల్తాన్ రాక్షసంగా సాగించిన ఊచకోతకు నిష్కారణంగా బలి అయిన ముప్పై వేల అభాగ్యుల ఆత్మశాంతి కోసం. ముఖ్యంగా సంతోషపడవలసింది మ్లేచ్ఛ రాకాసులు అన్నన్ని ఘాతుకాలకు పాల్పడి చిత్తూరు వంటి కంచు కోటలు ఎన్ని కూల్చినా హిందువుల ధర్మయుద్ధం ఆగనందుకు, హైందవ పరాక్రమం అజేయంగా నిలిచి అంతిమ విజయం సాధించినందుకు.